శారద, భూమి, గగన్ వీళ్ళందరూ కూడా కోర్టుకు వస్తారు. కోర్టుకు వచ్చిన తర్వాత శారద భూమితో, ఈరోజు జడ్జి గారు ఇవ్వబోయే తీర్పుతో నీకు నీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయమ్మా అని చెప్పి అంటూ ఉంటే భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో చెర్రీ టెన్షన్గా అక్కడికి వస్తాడు. చెర్రీ పడుతున్న టెన్షన్ని చూసి భూమి, ఏమైంది చెర్రీ అని చెప్పి అడుగుతూ ఉంటే, అత్తయ్య డిఎన్ఏ రిపోర్ట్ని మార్చడానికి ప్రయత్నిస్తే ఆ జనార్దన్ మొదట ఒప్పుకోలేదు కదా, కానీ తర్వాత అపూర్వత్తయ్య రౌడీలను పంపించడంతో ఆ జనార్దన్ భయపడిపోయి రిపోర్ట్ని మార్చేశాడు అని చెప్పి భూమికి చెబుతూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా గగన్ వింటూ ఉంటాడు. ఇంతలో అపూర్వ కారులో అక్కడికి వస్తుంది. ఇక భూమి వైపు అలా సీరియస్గా చూస్తూ ఎంతో గర్వంగా తనే కేసు గెలుస్తానన్నట్టుగా లోపలికి వెళ్తూ ఉంటుంది. భూమిని బోన్లో నిలబెడతారు. ఇక ఆ తర్వాత ఒక వ్యక్తి వచ్చి జడ్జి గారి చేతికి డిఎన్ఏ రిపోర్ట్ ఇస్తారు. డిఎన్ఏ రిపోర్ట్ని జడ్జి గారు ఓపెన్ చేస్తూ ఉంటే భూమి ఎంతగానో కంగారు పడుతూ ఉంటుంది. మరో పక్క గగన్ కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. మరి అపూర్వ ప్లాన్ తిప్పికొట్టి గగన్ భూమి శరత్చంద్ర కూతురని నిరూపించి తనని నిర్దోషిగా విడుదల చేస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు.